ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు విశ్వాసములో నువ్వు బలహీనుడు అయ్యావా? లేకుంటే పోరాటములో వెనుకకు తగ్గావా? ఆత్మీయంగా ఎదగలేకపోతున్నావా? పరిస్థితులు ఈ సముద్రపు అలల వలె నీ మీదికి వస్తూ నిన్ను ముంచేయాలని చూస్తున్నాయా? ఒక్కసారి చూడు, అలలు ఎలాగైతే వేగంగా వచ్చాయో ముందుకి, అలాగే అంతే వేగంగా వెనక్కి వెళ్ళిపోతున్నాయి. నీ జీవితంలో కూడా శ్రమలు అంతే వేగంగా వెనక్కి వెళ్ళిపోతాయి. ఒకసారి అబ్రహాముని జ్ఞాపకము చేసుకో. అబ్రహాము తన పరిస్థితిని బట్టి తనకి పిల్లలు పుట్టరేమో అనుకున్నప్పుడు దేవుడు సముద్రం దగ్గర ఇసుక రేణువులను జ్ఞాపకం చేస్తున్నాడు. అబ్రహామా, ఈ వీలైతే ఇసుక రేణువులను లెక్కబెట్టు, ఇంతకు మించినటువంటి యొక్క లెక్కకు లేని సంతానము నేను నీకు ఇస్తానని చెప్తున్నాడు. అందుకే వాగ్దాన పుత్రుడిగా ఇస్సాకును అనుగ్రహించాడు. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు నీ సమస్యలను బట్టి, నీ పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోతున్నావా? ఒకసారి విశ్వాసాన్ని, వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో. నమ్మదగిన వాడు, నిత్యుడైనటువంటి దేవుడు మనతో కూడా ఉన్నాడు.